Team India star allrounder Hardik Pandya విధ్వంసకర శతకం బాదాడు. బరోడా తరఫున కేవలం 68 బంతుల్లోనే 100 పరుగుల మార్కు అందుకున్నాడు. ఏడో స్థానంలో బ్యాటింగ్కు వచ్చి మరీ హార్దిక్ పాండ్యా ఈ మేర తుఫాన్ ఇన్నింగ్స్ ఆడటం విశేషం. భారత క్రికెట్ నియంత్రణ మండలి ఆదేశాలకు అనుగుణంగా టీమిండియా తరపున విధుల్లో లేని స్టార్లంతా దేశీ వన్డే టోర్నీ విజయ్ హజారే ట్రోఫీ 2025-26 బరిలో దిగిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా హార్దిక్ పాండ్యా సైతం శనివారం బరోడా తరపున రంగంలోకి దిగాడు. రాజ్కోట్ వేదికగా విదర్భతో మ్యాచ్లో టాస్ ఓడిన బరోడా తొలుత బ్యాటింగ్కు దిగింది. అయితే విదర్భ పేసర్ నచికేత్ భూటే ఆరంభంలోనే బరోడాకు షాకిచ్చాడు. ఓపెనర్లలో అమిత్ పాసి 0 పరుగులు డకౌట్ చేసిన ఈ రైటార్మ్ బౌలర్ నిత్యా పాండే 15 రన్స్ ను సైతం పెవిలియన్కు పంపాడు. ఇక వన్ డౌన్లో వచ్చిన ప్రియాంశు మొలియా 16 రన్స్. ఆ తర్వాతి స్థానంలో బ్యాటింగ్ చేసిన అతిత్ షేత్ 21 రన్స్, కెప్టెన్ కృణాల్ పాండ్యా 23 రన్స్ నిరాశపరచగా wicket keeper batter Jitesh Sharma 9 runs విఫలమయ్యాడు. ఇలాంటి దశలో హార్దిక్ పాండ్యా విధ్వంసకర బ్యాటింగ్తో ప్రత్యర్థి జట్టు బౌలర్లపై దాడికి దిగాడు. మొత్తంగా 92 బంతులు ఎదుర్కొన్న ఈ పేస్ ఆల్రౌండర్ 8 ఫోర్లు, 11 సిక్సర్ల సాయంతో 133 పరుగులు సాధించాడు. మిగిలిన వారిలో విష్ణు సోలంకి 17 బంతుల్లో 26 పరుగులు చేసి ఫర్వాలేదనిపించగా రాజ్ లింబానీ 10 పరుగులు తేలిపోయాడు. ఆఖర్లో మహేష్ పతియా 18 పరుగులు, కరణ్ ఉమాట్ 13 పరుగులతో అజేయంగా నిలిచారు. ఫలితంగా బరోడా జట్టు నిర్ణీత 50 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 293 పరుగుల మెరుగైన స్కోరు సాధించింది. విదర్భ బౌలర్లలో ఎస్ ఠాకూర్, అతిత్, జితేష్, హార్దిక్, రాజ్ రూపంలో 4 కీలక వికెట్లు కూల్చగా నా భూటే, పాట్ రేఖడే చెరో 2, ప్రఫుల్ హింగే ఒక వికెట్ పడగొట్టాడు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీకు క్రికెట్ అంటే అభిమానం ఉన్నట్లయితే క్రికెట్ గురించి మరిన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.